నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో వాస్తవానికి వలసల హడావిడి తగ్గింది, అంతా సైలెంట్ అయిపోయింది. ఎందుకు ఈ చిత్రం ఇప్పుడు కనిపిస్తోంది? పెద్ద ఎత్తున Congress పార్టీ వే ఉండింది, అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పెద్ద ఎత్తున జీరో స్థానాలతోటి ఇవాళ కుదేలైనటువంటి నేపథ్యం, పెద్ద ఎత్తున లీడర్లందరూ కూడా Congress పార్టీలో అధికారికంగా చేరుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఎందుకు ప్రశాంతంగా ఉంది వాతావరణం? ఇవాళ వలసల ఊసు ఎందుకు ఎత్తట్లేదు బీఆర్ఎస్ పార్టీ నాయకులైనా బీజేపీ నాయకులైనా? మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అసలు ఎందుకు ఈ జంపింగ్లు ఆగిపోయినాయి అనేది మీ అభిప్రాయాలు తెలియజేయండి. కానీ వాస్తవానికి ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో వలసలు అన్న టాపిక్ లేదు, పెద్ద ఎత్తున జంపింగ్ల ఊసే లేదు. ఆ ముగ్గురికి తప్ప మిగతా అందరికీ కూడా కండువా కప్పేస్తామని హస్తం పార్టీ నేతలు చెప్పినప్పటికీ, పెద్ద ఎత్తున స్టేట్మెంట్స్ ఇచ్చినప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం హస్తం పార్టీలో రకమైనటువంటి డైలమాలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే పోదామని గోడ మీద ఉన్నటువంటి లీడర్లు కూడా ఎందుకు వచ్చిన బాధ అని కారులోనే ట్రావెల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వలసలతో ఉక్కిరిబిక్కిరైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి కాస్త రిలీఫ్ లభించిందనే చర్చ కూడా జరుగుతుంది. అంటే ఇక గులాబీ వనం నుంచి అధికారిక Congress పార్టీలకి వలసలు ఆగినట్లయినా అనే చర్చ కూడా ఊపందుకుంది. ఎందుకంటే రేవంత్ వేసినటువంటి బాణం ఎందుకు ఎక్కడ ఫెయిల్ అయిందనే చర్చ కూడా రాకపోయింది. ఎందుకంటే తెలంగాణలో ఫిరాయింపు పాలిటిక్స్ హడావిడి తగ్గిపోయింది. పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఓ రేంజ్లో లాబింగ్ చేసి కారు పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకుంది Congress పార్టీ. పెద్ద ఎత్తున వాళ్ళకి పదవులు కట్టబెట్టింది. ఆ తర్వాత వరుస పెట్టి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరిపోతారని, ఇక ఆ పార్టీలో KCR, హరీష్, కేటీఆర్ తప్ప ఎవరూ ఉండరంటూ చెప్పుకొచ్చినటువంటి Congress పార్టీ నాయకులు ఇప్పుడు ఒక్కసారిగా స్లో అయిపోయినటువంటి పరిస్థితి. అంటే ఆ ఫ్లోలో 10 మందిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని, 8 మంది ఎమ్మెల్సీలని జాయిన్ చేసుకున్నారు. ఆ తర్వాత వలసల జోరు ఆగిపోయింది. దానికి బీఆర్ఎస్ వేసినటువంటి స్కెచ్చే కారణమనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ పాలిటిక్స్లో హాట్ హాట్ చర్చ జరుగుతుంది. అంటే ఓవైపు Congress ప్రభుత్వ నిర్ణయాలపై ప్రజల్లో సానుకూలత లేకపోవడం, మరోవైపు ఇంకోవైపు అనర్హత వేటు భయంతో వెళ్లాలనుకున్నటువంటి వారు కూడా కొంత బ్యాక్ స్టెప్ వేసినట్టుగా స్పష్టంగా అబ్జర్వ్ చేసి తెలుస్తుంది. అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు టీడీఎల్పీ తర్వాత సిఎల్పీలు విలీనమైనట్లే బీఆర్ఎస్ ఎల్పీ కూడా విలీనం అవుతుందని Congress పార్టీ నేతలు ప్రకటన చేశారు. దీంతో అలర్ట్ అయినటువంటి గులాబీ పార్టీ అక్కడ ఉన్నటువంటి నేతల వలసలకు అడ్డుకట్ట వేసేందుకు ఒక త్రిముఖ వ్యూహాన్ని అమలు చేసింది. పార్టీ అధినేత KCR స్వయంగా ఎమ్మెల్యేలతో మాట్లాడి భరోసా కల్పించడం ఒక ఎత్తు అయితే, ప్రభుత్వ వైఫల్యాలను క్షేత్రస్థాయిలో దూకుడు పెంచేలాగా కొంత మరో వ్యూహాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అమలు చేశారు. అంటే ప్రజల్లో కొంత ప్రభుత్వ వ్యతిరేకతను ఎక్కువ శాతం పంప్ చేశారు. ఇదే సమయంలో జంపింగ్ ఎమ్మెల్యేల పైన కూడా వేటు పడేలా కూడా న్యాయస్థానంలో న్యాయ పోరాటం కొనసాగించారు. దీంతో బీఆర్ఎస్లోనే ఉండాలా లేకపోతే జంప్ అవ్వాలా అని కూడా గోడ మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కారులోనే కంటిన్యూ అయ్యేలా కూడా కొంత చేయటంలో కొంత KCR సక్సెస్ అయ్యారని చెప్పాలి. దీనికి తోడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు గులాబీ పార్టీకి కలిసి వచ్చాయని కూడా చర్చ జోరుగా సాగుతోంది. మూసీ కానీ హైడ్రా పేరుతో Congress ప్రభుత్వం ఇల్లు కూల్చివేయటం పైన కూడా పెద్ద ఎత్తున Telangana రాజకీయాల్లో దుమారానికి దారితీసింది. దీంతో మూసీ బాధితులకు అండగా ఉండేలా బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో నిరసనలు చేపట్టింది. గ్రేటర్ శాసనసభ్యులంతా ఆందోళనలో చురుగ్గా పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయిలో Congress ప్రభుత్వం అమలు చేయనటువంటి హామీలపైన కూడా గులాబీ పార్టీ విరుచుకుపడుతోంది. రుణమాఫీ కానీ రైతు భరోసా వంటి పథకాలను ప్రభుత్వం సక్రమంగా అమలు చేయలేదని బలంగా వాయిస్ వినిపిస్తోంది. దీంతో పాటుగా ఇటీవల Cm Revanth Reddy నియోజకవర్గాల్లో గిరిజనులపై జరిగినటువంటి దాడి వ్యవహారం కూడా అధికార పార్టీ కొన్ని చిక్కులు తెచ్చిపెట్టేలా కూడా కనిపించింది. దీంతో అధికారులపై జరిగినటువంటి దాడి ఘటనలో గిరిజన రైతులను అరెస్ట్ చేసి వారిని చిత్రహింసలకు గురి చేశారనే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. గులాబీ పార్టీ జాతీయ స్థాయిలో Congress ప్రభుత్వ వైఖరిని ఎండగట్టడంతో విజయవంతమవుతుందని కూడా కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని గులాబీ పార్టీ న్యాయ పోరాటం చేస్తుంది. తాజాగా ఆ అంశంలో కూడా హైకోర్టు స్పష్టమైనటువంటి ఒక క్లారిటీ డివిజన్ బెంచ్ ఇచ్చేసింది. ఖచ్చితంగా స్పీకర్ విచక్షణ అధికారానికే ఉంటుంది, స్పీకర్కి సమయ గడువు కూడా ఉండదంటూ కూడా తేల్చి చెప్పింది హైకోర్టు. అయితే ఇప్పుడు ఎమ్మెల్యేలు తమ నిర్ణయాల్ని మార్చుకున్నారని తెలుస్తోంది. మరి బీఆర్ఎస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలని అధికార పక్షం అనుకుంటే 28 మంది ఎమ్మెల్యేలను Congress పార్టీలో చేర్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. అంటే ఇంకా 18 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీ లాగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress పార్టీలోకి వెళ్లేందుకు వెనకడుగు వేస్తున్నట్లుగా స్పష్టమైనటువంటి సంకేతాలు అందుతుంది. ఆ దిశగా ప్రచారం జరుగుతుంది. పార్టీని వీడి 10 మంది శాసనసభ్యుల్లో 4-5 ఎమ్మెల్యేలు తిరిగి గులాబీ పార్టీ నేతలకే టచ్లో ఉన్నారనే టాక్ కూడా ప్రధానంగా ఇవాళ కొంత సీరియస్ డిస్కషన్ తెలంగాణ రాజకీయాలు జరుగుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో రాజకీయ పరిణామాలన్నీ కూడా బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు వలసలు ఆగిపోయేలా చేశాయనడంలో ఎటువంటి సందేహం లేదు. దీంతో గులాబీ పార్టీకి జంపింగ్ల బాధ నుంచి కొంత రిలీఫ్ తాత్కాలికంగా లభించినట్టయింది. కనీసం ఒక్క ఎమ్మెల్యే మీద కూడా వేటు పడిన ఫిరాయింపుల కథ ముగిసిపోయే అధ్యయనంలాగా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే Congress లోకి మళ్ళీ మళ్ళీ బీఆర్ఎస్లోకి వస్తామంటూ ఎమ్మెల్యేల విషయంలో గులాబీ దళపతి నిర్ణయం ఏ విధంగా ఉంటుందని మాత్రం కొంత చర్చనీయాంశంగా మారింది. అయితే పార్లమెంట్ ఎన్నికల తర్వాత వరుసపెట్టి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరిపోతారని, ఇక పార్టీలో KCR, హరీష్ రావు, కేటీఆర్ తప్ప ఎవరు మిగలరని చెప్పినటువంటి వ్యవహారానికైతే మాత్రం ఇక ఆ వాదనకి, ఆ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడినట్టుగా స్పష్టంగా వలసలకు బ్రేక్ పట్టడం తెలుస్తుంది. సో మీరు కూడా వలసలు ఎందుకు ఆగిపోయారని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.